హాయ్ అండి, ఎండాకాలం అయితే వచ్చేసింది కదండి. అసలు ఎండలు అయితే చాలా దారుణంగా ఉంటున్నాయి కదా. మనమైతే స్టవ్ దగ్గర అయితే అస్సలు ఉండలేకపోతున్నామండి. ఈ వేసవికాలం ఎంత తొందరగా వంట చేసుకుంటే అంత మంచిది అని అనిపిస్తుంది కదండి మన ఆడవారందరికీ. కానీ నాకైతే ఈరోజు రెండు కూరలు చేయక తప్పలేదనమాట. ఎందుకు అంటే ఈ ఇంటిలో కర్రీ చేసి ఆల్రెడీ 3-4 డేస్ అయితే అయిపోతుందండి. డే టైం అప్పుడు అస్సలు నేనైతే లెగలేనమాట. కూర్చున్న కాడ కూడా లెగలేనమాట, అంత సివియర్గా అయితే ఉంటుంది. ఇదివరకు అయితే అలా ఉండేది కాదండి. 30+ వచ్చిన తర్వాత నుంచి అలా అయితే ఉంటుంది. నాలాగే మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే అసలు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి. పాపం పిల్లలకైతే నేను 2 డేస్ అయిందనమాట కర్రీ చేసి. సో వాళ్ళైతే పాపం ఉసూరుమంటూ అలాగే ఉంటున్నారు. ఇల్లంతా కూడా ఎక్కడిదక్కడే అయితే ఉండిందండి. సో ఈరోజు మార్నింగ్ లేచిన కానించి ఒకటే పని అనమాట. ఒక పక్కన ఇల్లంతా సర్దుకొచ్చేసి పాపం వాళ్ళు ఆకలితో ఉన్నారండి. ఇక వంట అయితే చేసేసాను అనమాట. పప్పుకి ఉడకబెట్టిన కూర అయితే ఉందండి. సో కందిపప్పు ఉడకబెట్టి పప్పు కలిపేసి దోసకాయ కర్రీ చేసేసి మేమైతే భోజనం చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.